దేవుని యొక్క మహాఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. చూడండి, మరి యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనాన్ని మనం గమనించినట్లయితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. చూడండి, మన అతిక్రమ క్రియలు, అందరూ మనమందరము ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ఒక అతిక్రమ క్రియలను బట్టి అంట ఆయన గాయపరచబడ్డాడంట. మనము ఎవరి కోసమన్నా గాయపరచబడితే ఎన్నో మార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం, నేను వారి కోసం గాయపరచబడ్డాను అని. కానీ ఇక్కడ చూడండి, ఒక్కడు ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ఈయన ఒక్కడే గాయపరచబడ్డాడండి. ఆ గాయము ఎవరి కోసమంట? నీ కోసం, నా కోసం అండి. మన దోషములను బట్టి నలగగొట్టబడెను. నలగగొట్టబడడం అంటే ఎంత భయంకరంగా ఆయన నలగగొట్టబడ్డాడండి నీ కోసం, నా కోసం. చూడండి, ఈ 40 రోజులు మరి సిలువను గురించి మాట్లాడుతూ, సిలువను గురించి మనం వింటూ ఉన్నాం, సిలువ మరి అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. కానీ ప్రతి సంవత్సరం నేర్చుకుంటూ మర్చిపోతూ మళ్ళా యథావిధిగా పాపంలో పడిపోయి ఆయన చేసిన త్యాగానికి, మరి ఆయన మన కోసం పడ్డటువంటి ఆ కష్టాన్ని, ఆ నష్టాన్ని అంతా కూడా ఆయన ఎంతగా నష్టపోయాడు మన కొరకు అన్నటువంటి విషయాన్ని మర్చిపోతూ తిరిగి పాపం చేస్తూ మరి అతిక్రమములు చేస్తూ ఆయనకు దూరం అయిపోయినటువంటి జీవితంలో ఒకవేళ ఉంటే ఈ మాటలు నీ కోసమే సహోదరి సహోదరులారా. చూడండి, ఆ మన దోషముల కొరకు నలగగొట్టబడెను. మనం చేసినటువంటి దోషాలకు ఆయన నలగగొట్టబడ్డాడండి. చూడండి, ఒకరోజు మరి ఒక తల్లి తన కుమారునికి మరి 2 కిడ్నీలు పాడైపోతే తల్లి ఏం చేస్తుందంటే తన శరీరంలో ఉన్న ఒక కిడ్నీని ఆమె డొనేట్ చేసిందండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆ తల్లి చేసిన త్యాగాన్ని బట్టి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే, తన కుమారుడు మరి చావు బతుకులో ఉంటే ఆ 2 కిడ్నీలు పాడైపోతే మరి ఈ తల్లి ఆ కిడ్నీని డొనేట్ చేసి తన కుమారుని బ్రతికించుకుంది అని. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి తల్లులందరూ కూడా మరి తన కుమారుల కోసం త్యాగం చేస్తూ ప్రాణాన్ని సహితం లెక్క పెట్టకుండా త్యాగాన్ని చేస్తూ ఉన్నటువంటి తల్లులను చూస్తూ ఉంటే తన సొంత కుమారుని కొరకు చేసుకున్నటువంటి ఆ త్యాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ మనం ఎవరమో అసలు తెలియనటువంటి మన కోసము, మన పాప జీవితం కొరకు, మనం ఉన్నటువంటి పాపం నుంచి మనల్ని విడిపించడానికి మరి ప్రతి ఒక్క బిడ్డ కొరకు ఇక్కడ ఏమంటున్నాడు, మన అతిక్రమ క్రియలను బట్టి, మన అంటే మనం అందరం అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ యొక్క అతిక్రమ క్రియలను బట్టి మరి దోషములను బట్టి ఆయన గాయపరచబడి నలగగొట్టబడ్డాడండి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న తల్లి చేసినటువంటి త్యాగాన్ని బట్టి ఆ ప్రాంతమంతా మాట్లాడుకుంటున్నారేమనంటే తల్లి తన కుమారుని బ్రతికించుకుంది అని. ఇప్పుడు ప్రపంచమంతా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటిదంటే యేసుప్రభు ప్రతి ఒక్కరి కొరకు మరణము నొందారు. ప్రతి ఒక్కరి కొరకు మరి ప్రతి ఒక్కరు చేసినటువంటి ఆ పాప దోషాలన్నింటినీ తొలగించడానికి ఆయన మరణము నొందాడని ప్రతి ఒక్కరు మాట్లాడుకోవాల్సినటువంటి విషయం అండి. కానీ చాలామంది ఆయనను అపార్థం చేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఆయనను ఎవరు చనిపోమన్నారు, మా కోసం ఆయన చనిపోవాల్సిన అవసరమా అని చెప్పి చాలామంది దూషించేవారు, ఆయనను అపార్థం చేసుకునేవారు ఉన్నారండి. కానీ ఒక విషయం మీకు చెప్పవలసి ఉందంటే ఏంటి తెలుసా అండి, మీరు ఎలా అనుకున్నా సరే అండి, ఆయన నీ కోసము నా కోసం గాయపరచబడ్డాడు. మనం చేసినటువంటి దోషాల కొరకు ఆయన నలగ కొట్టబడ్డాడండి. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చూడండి, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, మన శిక్ష ఆయన మోసాడు. ఇది ఒప్పుకోలేనటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. నా కోసం నా శిక్షనైనా భరించాడు అన్నటువంటి విషయాన్ని ఒప్పుకోలేనటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదే. చూడండి, ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత ఉంది. ఇన్ని విషయాలు మనకు తెలిసి ఉన్నా నీకోసం నా కోసం మనం చేసిన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు అన్నటువంటి విషయం అన్నీ తెలిసినా తిరిగి మనం అదే పాపంలో పడిపోతున్నామేమో. ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఆ పాప జీవితంలో ఉంటే నువ్వు తిరిగి ఆయనను సిలువేస్తున్నావేమో. ఒకవేళ ఆ పాప జీవితంలో ఉంటే ఈరోజు దేవుడు నిన్ను ఆ పాపం నుంచి విడిపించడానికి ఈ మాట మాట్లాడుతున్నాడేమో. ప్రతి సంవత్సరము ఈ 40 రోజుల మటుకే భక్తిగా ఉంటూ ప్రార్థన చేస్తూ దేవుని వాక్యం చదువుతూ మరి 40 రోజుల మటుకే ఉంటూ మరి తిరిగి పాపంలో పడిపోయి జీవిస్తూ ఉంటూ ఉన్నామేమో. అందుకే ఈరోజు ఈ మాటల ద్వారా మరి ఎప్పుడు పాపంలో పడిపోకుండా ఆయన కొరకు జీవించాలని ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారేమో. ఒకసారి ఆలోచన చేద్దామండి.
మార్చుకుందామండి, మన ప్రవర్తనను మార్చుకుందాం, మనకున్నటువంటి ఏమున్న పాపాన్ని తొలగించుకుందాం. ఎందుకంటే ఆయన చేసిన త్యాగం అంటే అది. ఒక తల్లి చేసిన త్యాగమే ఆ వీధి అంతా మాట్లాడుకున్నప్పుడు, మరి తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువగా ప్రేమించే మన ప్రభువు చేసిన ఆ త్యాగాన్ని మనము ప్రపంచమంతా మాట్లాడుకోవాలండి. ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు, మరి మనం చేసినటువంటి ప్రతి పాపం కొరకు మరి ఆయన నలగకొట్టబడి ఆయన గాయపరచబడ్డాడండి. మనం ఒకవేళ ఎవరి కోసమైనా గాయపరచబడితే పదే పదే అది మాట్లాడుతూ అంటూ ఉంటాం. కానీ ఆయన ఒక్కరోజు కూడా మన నీకోసం నేను మరణించానని చెప్పలేదు. కానీ ఆయననే మన కోసం గాయపరచబడ్డాను అంటున్నాడండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నువ్వు ఏ పాపంలో ఉండి ఈ మాటలు వింటున్నావేమో, ఏ అతిక్రమ క్రియలు చేస్తూ ఆయనను తిరిగి గాయపరుస్తున్నావేమో, ఆయనను తిరిగి తిరిగి ఆయనను గాయంలో పెడుతున్నావేమో, దయచేసి మరి అలాంటి స్థితిలో నువ్వు ఉంటే నిన్ను నువ్వు మార్చుకో. మరి ప్రతి పాప శాపం నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఆయన నలుగొట్టబడ్డాడు నీ నా పాపం కోసం, ఆయన గాయపరచబడ్డాడు నీ నా పాపం కోసం. ఆ పాప శాపం నుంచి మనం విడుదల పొందుకొని మరి ఆయన రాకడలో సిద్ధపడే బిడ్డలుగా ఉండాలని, ఆయన కొరకు జీవించే బిడ్డలుగా ఉండాలని ఈ మాటలన్నీ దేవుడు దీవించి నడిపించును కాక. ఆమేన్. వందనాలు.